దేవుడు కాబట్టి లక్ష్యం ఉంచడు. అదే దేవుడే లక్ష్యం ఉంచకపోతే మనమెంత వాటిని వాటిని చూసి నువ్వు ఒక కౌంట్లోకి రావడానికి, ఒక గీతలోకి రావడానికి. పాపం కొంతమంది రుద్దుతారులే ఇక పాపం వాళ్ళ బాధలు అది ఏం చేస్తాం. సమాజపు సమాజంలో బాధలు తట్టుకోలేక నల్ల కింద చిన్నప్పుడే ఆ పిండి ఈ పిండి రుద్దుతే రుద్దాయని వాని పెద్దగా అయిన తర్వాత అవి నేర్పియాకండి వానికి. ఆడు నువ్వు నల్ల నల్ల నల్లగా ఎందుకు కన్నావు అని స్టార్ట్ నీతోటి స్టార్ట్ చేస్తాడు వాడు. భక్తి నేర్పియండి, బాగుపడతారు. హల్లెలూయా. మా వాడు నిన్న కటింగ్ ఎవడో తక్కువ చేస్తే ఒకటే ఎడుతున్నాడు, అది ఏముంది నాన్న మళ్ళీ పెరుగుతుంది కదా అని పోయి మళ్ళీ కొద్దిగా సరి చేయించుకొచ్చిన, ఇప్పుడు నీట్గా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం పిల్లలకు ఏం నేర్పిస్తున్నా? కొంతమంది ఫ్రెండ్స్ని తెల్లగుండా ఫ్రెండ్స్ని ఎత్తుక్కుంటారు. రోగం, ఏ రోగం ఉంటే ఆ రోగం వల్లే దొరుకుతారు, అంటువ్యాధి. సో మొత్తానికి పై రూపానికి ఎవరు కూడా ఆకర్షితులు కాకండి కాకండి. భయము దండనతో చూడండి ఒకసారి ప్రకటన గ్రంథము. భయం ఉన్న వాళ్ళు మాట తీరు మారిపోద్ది, అన్నీ నెగిటివే మాట్లాడతారు. భయం ఉన్న వాళ్ళు ఎవరైనా ఒక్కటన్నా మంచి మాట మాట్లాడతారా? హలో, మిమ్మల్ని అడుగుతున్నా, భయం ఎవరిలో వస్తుందో ఒక్కటన్నా మంచి మాట మాట్లాడతారా? అస్సలు పక్కన వాళ్ళందరూ గబ్బులు పడేస్తారు, ఇంటిని మొత్తం గబ్బులు పడేస్తారు. ఎందుకంటే వీళ్ళకున్న భయానికి, వీళ్ళ భయానికి పక్కన వాళ్ళు కూడా పాడు చేసేస్తారు. పచ్చి భాషలో చెప్పాలంటే నాశనం చేస్తారు. అదే భయంతో కొంతమంది ఏం చేస్తారట, కొంతమంది పారిపోతారట. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నువ్వు నిలిచి ఉండు, నరపుత్రుడు నిలిచి ఉండు, దేవుని కార్యం నీకు జరుగుతుంది. ఈరోజు యేసయ్య నామములో మీరు భయముపై విడుదలను, గొప్ప జయాన్ని మీరు పొందుకోబోతున్నారు. యేసునామములో మీకు అలాగ జరుగును గాక. అది వాక్యం ద్వారా జరుగుతుంది. మన జ్ఞానం పొందుకోవాలి. నేను యేసునామములో జరుగుతుంది అనగానే ఇప్పుడు ఆమె ఇప్పుడు ఆమె అంటే పొందుకుంటారు, కానీ దాన్ని ఎలా జయించాలో ఆ ఉపదేశం మీకు కావాలి, ఆ నాలెడ్జ్ మీకు కావాలి. ప్రకటన గ్రంథం. చాలామంది ఈ భయాన్ని చాలా చిన్నగా లేదా లైట్గా లేకుంటే ఎట్నో చూస్తూ ఉంటారు, కానీ భయముతోటి చాలా పనులు జరుగుతాయి, చాలా నష్టాలు జరుగుతాయి, నష్టకరమైన కార్యాలు జరుగుతాయి. ఇరవై ఒకటి ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిదవ వచనం.
అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుతారు. వీళ్ళల్లో ఫస్ట్ బ్యాచ్ ఎవరంట? హలో, తలలు పైకెత్తండి భయపడకుండా. అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందే వాళ్ళలో ఫస్ట్ పేరు ఎవరిది? ఇంగ్లీష్ మే క్యా హై? కోవర్డ్లీ, ఫియర్ఫుల్. పిరికి వారు అగ్నిగుండంలో పాలు పొందుతారంట. పిరికితనము, భయం అనేది ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడి నుంచి వచ్చింది కాదు అది. భయం అనేది డెత్, మరణం. భయం అనేది ఇక్కడ చూడండి, పిరికి వారు ఎక్కడ ఉంటారంట? రెండో మరణము అగ్ని అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుతారు. అదే ఇప్పుడు ఏసై నమ్ముకున్న నీవు ఇంకా భయపడుతున్నావు, ఇంకా భయపడుతున్నావు అంటే బైబిల్లో రాయబడ్డది. టైంను బట్టి నేను చెప్తా ఉన్నా, ప్రేమలో నువ్వు పరిపూర్ణం చేయబడలేదు కాబట్టి ఇంకా భయపడుతున్నావు. కానీ ఆ భయం యొక్క ఎఫెక్ట్ మాత్రం పక్కింటో నీ నమ్మనోనికి నీకు అట్నే ఉంటుంది. నువ్వు నమ్మావు, దేవుని ప్రేమను నమ్మావు, కాకపోతే నువ్వు ఆ ప్రేమలో నిలిచి ఉండక, ఆ ప్రేమను ఎల్లప్పుడూ పూర్ణ హృదయం.